శ్రీ సద్గురు సాయి మందిరం మూడవ వార్షికోత్సవం సందర్భంగా సాయిబాబా గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ సద్గురు సాయి మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా ఆలయ కమిటీ మరియు అధ్యక్షులు నందిమండల వెంకటరాజు ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
సాయిబాబా దేవాలయము నిర్మించి రాజుగారు ఐదు కోట్లతోటి ఈ గ్రామంలో ఇంతకుముందు సాయిబాబా దేవాలయం లేదు. ఇక్కడ ఇంత పెద్ద దేవాలయం ఐదు కోట్ల రూపాయలతోటి ఎవరు రూపాయి ఖర్చు లేకుండా వారే నిర్మించారు. గ్రామస్తుల సహకారంతో వారే నిర్మించారు. ఈ ఇప్పటికి మూడు సంవత్సరాలు అయింది దేవాలయం నిర్మాణం జరిగి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అన్నదానం కార్యక్రమం దేవాలయంలో నిర్వహిస్తున్నారు. అవును, వేలాది మంది పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు జరిగినవి. ఈరోజు జరగబోయే మధ్యాహ్నం భోజన కార్యక్రమాలకు గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల వారు వేలాది మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.